సూర్యాపేటజిల్లా హుజూర్ నగర్లోని పారాబాయిల్డ్ మోడరన్ రైస్ మిల్లులతో ఇబ్బంది పడుతున్నామని స్థానికులు వాపోయారు. ఆ మిల్లుల నుంచి వచ్చే సన్నని నూగుపొట్టు, నల్లని బూడిదతో ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఈ రైస్ మిల్లులపై చర్యలు తీసుకుని తమ ప్రాణాలు కాపాడాలని అధికారుల్ని ప్రజలు వేడుకుంటున్నారు. చాలా రోజుల నుంచి అధికారులకు, నాయకులకు చెప్పినా ప్రయోజనం లేకుండా పోతోందని వారు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని హుజూర్ నగర్ వాసులు కోరుతున్నారు.
మిల్లర్స్ ఉన్నాయండి. అక్కడ జస్ట్ బూడిద వగైరా వగైరా సహా జస్ట్ వచ్చి మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతుంది. దీని గురించి ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. ఎమ్మటే దీనికి ప్రభుత్వం పట్టించుకొని ఈ జస్ట్ రాకుండా బంద్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
బాగా ఇబ్బంది అవుతుందండి. ఇంట్లో అన్నం తింటుంటే కానీ అన్నంలో కూడా పడుతుంది. బయట కూర్చొని అన్నం తినేది కావట్లేదు, నీళ్ళలో కూడా పడుతుంది, మనుషులు కూడా తాగేది కావట్లేదు. కనీసం నీళ్ళు పట్టుకొని ఆడ పెట్టుకున్నా కానీ నీళ్ళలో బూడిద పడుతుంది. బాగా డస్ట్ బాగా వస్తుంది, నాకు ఇబ్బంది అవుతుంది, ఎలర్జీ వస్తుంది నాకు. ఈ డస్ట్ ఏందో రాకోకుండా మేము కోరుకుంటున్నామండి. అది చేసి మాకు అదే చాలు, డస్ట్ రాకుండా చూసుకోండి.